Hi, welcome to Telugu update channel. ఈ మధ్య కాలంలో మీరు అందరూ చూస్తున్నారు కదా, దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా కానీ ఇటు బంగారం కానీ వెండి కానీ ధరలు చాలా ఆకాశాన్ని అంటుతున్నాయి. ఎందుకు ఆ విధంగా పెరుగుతున్నాయని చూస్తే ఏదైనా సరే ఎప్పుడు కూడా కంటిన్యూస్గా పెరుగుతూ పోవు, ఎప్పుడు తగ్గుతూ పోవు అనమాట. దాదాపు ఇటు బంగారం వచ్చేసి ఒక సంవత్సరంలో 50 నుంచి 60% పెరిగింది. silver వచ్చేసి 60 నుంచి 70% పెరిగింది. అంటే ఎప్పుడు కూడా ఈ విధంగా పెరుగుతూ పోవు. వాస్తవానికి చెప్పాలంటే దాదాపు ఒక 6 నెలల నుంచి 7 నెలల లోపు ఈ విధంగా పెరిగిందని చెప్పొచ్చు. రాబోయే రోజుల్లో కూడా silver కానీ gold కానీ ఈ విధంగా పెరుగుతాయి అనుకుంటే gold అయితే ఒక 5 నుంచి 10,000 కరెక్షన్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా silver అయితే హెచ్చు తగ్గులు బాగుంటుంది silver, ఎందుకంటే పెరగడం ఆ విధంగానే పెరుగుతుంది, పడడం కూడా ఆ విధంగానే పెరుగుతుంది. సో వెండి అయితే మనం కొనేటప్పుడు కానీ అదేవిధంగా జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే అది అంతర్జాతీయ పరిణామాల వల్ల కానీ కూడా హెచ్చు తగ్గులు చాలా ఉంటుంది. అంటే పెరగడం ఎంత ఘోరంగా పెరుగుతుందో పడడం కూడా అంత ఘోరంగా పడుతుంది అనమాట. సో ఎండు విషయంలో మాత్రం ఎవరైతే కొనే వాళ్ళు ఉంటారో వాళ్ళు జాగ్రత్త ఉండాలని చెప్తున్నారు. అదేవిధంగా gold విషయంలో మాత్రం కూడా ప్రస్తుతం అయితే భారీగా పెరిగింది కాబట్టి ఒక 5 నుంచి 10,000 కరెక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత కన్సల్టేషన్ మోడ్లో ఉందని చెప్తున్నారు. సో కన్సల్టేషన్ మోడ్ అంటే ఏమిటంటే ప్రస్తుతం పెరిగిన తర్వాత ఎగ్జాంపుల్ మనం 100 నుంచి 200 పెరిగింది అనుకోండి, ఆ 200 లోపే అక్కడే ఉంటుందన్నమాట. దాదాపు అది 1 ఇయర్ ఉండొచ్చు, 2 ఇయర్స్ ఉండొచ్చు, 3 ఇయర్స్ ఉండొచ్చు. సో దాన్ని కన్సల్టేషన్ మోడ్ అంటారు అనమాట. ఈ విధంగా gold అయినా సరే silver అయినా సరే ఎప్పుడు కూడా పెరుగుతూ పోవు, ఎప్పుడు కూడా తగ్గుతూ పోవు అనమాట. మనము భవిష్యత్తులో ఒకవేళ gold అయినా సరే silver అయినా తీసుకోవాలనుకుంటే మీ దగ్గర ఉన్న gold షాప్కి వెళ్ళి కూడా అక్కడ స్కీములు ఉంటాయి. సో దాంట్లో పెట్టుబడి పెట్టొచ్చు, నెలకు 5,000 కానీ 10,000 కానీ పెట్టొచ్చు. సో దానివల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో ఇప్పుడు ప్రస్తుతం పెరుగుతున్న తరుణంలో ఇట్లా gold కానీ silver భారీగా పెరుగుతుందని చెప్పి ఎవరి దగ్గర ఉన్న అప్పులు చేసి, లేకపోతే హోమ్ లోన్లు, లేకపోతే పర్సనల్ లోన్ తీసుకొని, లేకపోతే ఎవరి దగ్గర ఇట్లా రకరకాలుగా అప్పులు చేసి పెడితే మాత్రం మనం నిండా మునిగిపోయే అవకాశం ఉంటుందని అయితే నిపుణులు చెప్తున్నారన్నమాట. సో ఎవరైనా సరే ఇటు gold కానీ సిల్వర్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే తక్కువ తక్కువ చేయాలి. అంటే 5,000 కానీ 10,000 కానీ ఆ విధంగా చేసుకుంటే రాబోయే రోజుల్లో వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదని అయితే నిపుణులు చెప్తున్నారన్నమాట. అంటే ఎమర్జెన్సీ పర్పస్ ఎవరైనా gold కానీ silver కొనాలనుకుంటే వాళ్ళు తీసుకుంటే ప్రాబ్లం ఉండదు. అంటే ఎగ్జాంపుల్ పెళ్ళిళ్ళు కానీ ఏదైనా శుభకార్యాలు కానీ ఏవైనా కార్యాలు ఉంటే వాళ్ళు తీసుకోవాలని చెప్తున్నారు. మిగతా వాళ్ళు మాత్రం గోల్డ్లో కానీ సిల్వర్లో తీసుకోవాలనుకుంటే మీరు వేచి చేయాలి. అదేవిధంగా అమౌంట్ పెట్టాలంటే కూడా దాదాపు నెలకి 5,000 కానీ 10,000 కానీ 20,000 కూడా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు అని చెప్తున్నారు అనమాట. ఎందుకంటే మీరు ఒకవేళ మీకు ఏది తెలియకపోయినా మీ దగ్గరలో ఉన్న బ్యాంకులకి వెళ్ళి కూడా దాంట్లో ETF ఉంటుంది. సో ETF అంటే ఎక్స్చేంజ్ ట్రేడ్ ఫండ్ అనమాట. దాంట్లో కూడా మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. ఏ విధంగా నెలకు 5,000 కానీ 10,000 కానీ కూడా చేసుకోవచ్చు. ఒక్కొక్కరు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. అంటే దాదాపు నెలకు మన దగ్గర ఈ నెల ఒక 10,000 ఉన్నాయనుకోండి, దాంట్లో 5,000 మిగిలినాయి అనుకోండి, సో దాంట్లో నెల నెల కూడా 5,000 చేసుకోవచ్చు. లేకపోతే ఎవ్రీ మంత్ కూడా సిప్ ప్రకారం కూడా మనం ఎవ్రీ మంత్ కూడా 5,000 10,000 కూడా చేసుకోవచ్చు. అంటే మనం మన దగ్గర ఉన్న అమౌంట్ని బట్టి మన దగ్గర రెగ్యులర్ ఉంటుందా లేకపోతే అప్పుడప్పుడే ఉంటుందా అమౌంట్ అనేది దాన్ని బట్టి కూడా చూసుకొని మనం నెలకు 5,000 చేయాలా లేకపోతే మన దగ్గర ఉన్నప్పుడు మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటా పోవాలనేది కూడా మన దగ్గరలో ఉన్న బ్యాంకులకి వెళ్ళి కూడా అడిగితే తెలిస్తే వాళ్ళు అక్కడ చెప్తారనమాట. అంటే నేను ETF లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నా, దాంట్లో పెట్టుబడి పెట్టాలనుకున్నా, సో దానికి సంబంధించి నేను ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే వాళ్ళు చెప్తారనమాట. అంటే మనకు రాబోయే రోజులు కానీ ఒక 5 నుంచి 10 ఏళ్ళు చూసుకున్నా, 15 నుంచి 20 ఏళ్ళు చూసుకున్నా, ఒకవేళ gold కానీ silver భారీగా పెరిగినా మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఒకవేళ పడినా కానీ కూడా అంత ప్రాబ్లం ఉండదు అనమాట. వాస్తవానికి చెప్పాలంటే gold లో అయితే అంత హెచ్చుతగ్గులు ఉండదని చెప్తున్నారు నిపుణులు అయితే. silver లో మాత్రమే హెచ్చుతగ్గులు బాగా ఉంటాయని చెప్తున్నారు. సో silver అయితే కొనే వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండండి. అది ఎప్పుడు ఎంత పెరుగుతుందో ఎప్పుడు ఎంత తగ్గుతుందో కూడా ఎవరికి తెలియదు అనమాట. సో silver విషయంలో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. సో silver కి ఎందుకంత డిమాండ్ ఏర్పడిందని చూస్తే, ఒకప్పుడు silver వచ్చేసి ఓన్లీ మనం ఇంట్లో ఉండే ఆభరణాలకు కానీ లేకపోతే ఇంట్లో ఏదైనా అలంకరించుకోవడానికి మాత్రమే వాడుతుంది. ఇప్పుడు silver వచ్చేసి ఇంటితో పాటు ఇటు శుభకార్యాలతో పాటు ఇటు మనం ప్రజెంట్ ఎనర్జీ సెక్టర్ బాగా భూమిలో ఉంది కదా, సో దానికి కూడా యూజ్ చేస్తారు అంటున్నారు. అంటే సోలార్ ప్యానల్స్ కానీ, మొబైల్స్ కానీ, అదేవిధంగా ల్యాప్టాప్లకు కానీ, కంప్యూటర్లకు కానీ silver రాబోయే రోజుల్లో బాగా యూజ్ చేస్తారు. సో అందుకే అంత డిమాండ్ పెరుగుతుందని అయితే నిపుణులు చెప్తున్నారు అనమాట. సో చూశారు కదా, ఎవరైనా సరే gold లో కానీ అదేవిధంగా ఇటు వెండిలో కానీ పెట్టుబడి పెట్టాలనుకుంటే చాలా ఆచితూచి కూడా పెట్టుబడి పెట్టాలని అయితే నిపుణులు చెప్తున్నారు అనమాట. సో చూశారు కదా, మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu.